అసలు ఆ హీరోని ఏంది, అసలు కమెడియన్ కంటే హీరోగా. నిజం నిజం భలే బాధపడ్డాం, భలే బాధపడ్డా. వాడు మారుతి ఒక మనిషి నా కొజ్జా వాడు. ఆ సినిమా చూడు మిత్రమా, ఈరోజే లాస్ట్. అసలు అంత పెద్ద హీరో మెగాస్టార్ తర్వాత ప్రభాస్ వరల్డ్ వైడ్ రేంజ్ ఉన్న హీరో. ఇదే ఆ సినిమా తీసేది కూడా లంజా కొడుకు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక గొరిల్లా సినిమా తీసి అసలు హీరోనే కనపట్టాల. ఎందుకు చూపిస్తున్నాడో తెలియదు. హీరో కెమెడియనా హీరోనా, హీరోయిజం లేదు, సెంటిమెంట్ లేదు, యాక్షన్ లేదు. ఒక పిచ్చి కథ. టీవీ సీరియల్ కంటే ఇంత ఘోరమైన సినిమా. నిజం చెప్తున్నా, ఇది నా మనసులోని బాధ.
సూపర్ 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 చింపేశాడు అంతే.
సూపర్ గా ఉంది,
అదిరిపోయింది, సూపర్ ఫస్ట్ క్లాస్.
సినిమా చాలా బాగుంది. బ్లాక్ బస్టరు. రెండు రోజుల ముందరే భోగి, సంక్రాంతి, కనుమ తీసుకొచ్చి చిరంజీవి గారు తెలుగు ప్రేక్షకులకి సంక్రాంతి కానుకగా ఈ సినిమాని ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. ఫుల్ నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంటు. అదేవిధంగా పాటలు కూడా చాలా బాగున్నాయి. చిరంజీవి గారి డ్యాన్స్ అయితే మళ్ళీ మాకు పాత రోజులు మళ్ళీ గుర్తు చేశారు. ఈ సంక్రాంతి కుటుంబంతో సహా చక్కగా ఎంజాయ్ చేసేదానికి మంచి అద్భుతమైన సినిమా ఇచ్చారు. Thank you Chiranjeevi గారు, చాలా బాగుంది, మంచి సినిమా.
చాలా బాగుంది, చాలా బాగుంది.
సంక్రాంతి ఇది విన్నర్ ఫిక్స్. అది సంక్రాంతి అల్లుడు
అదిరిపోయింది నా సినిమా మాత్రం సూపర్ అన్న.
Boss is back.
Anil మామా సూపర్,
నెక్స్ట్ లెవెల్ సూపరు. అయ్యా ప్రభాస్ అసలు ఆ లెవెల్లో అయితే చూపించరు. మా ఉప్పల్ పార్టీ, మా క్షత్రియ పుత్రుడు, మా రాజులు, మా రాజులు, మా తిరుమల రాజు, ఉప్పల్ పార్టీ ప్రభాస్ రాజు నెక్స్ట్ లెవెల్ అంతే. సినిమా మటుకు బ్లాక్ బస్టర్ అంతేనా, దాంట్లో డౌటే లేదు దాంట్లో అసలు.
సూపర్ రాజా సాహెబ్ ప్రభాస్ అంటేనే సూపర్, సూపర్ అంటేనే ప్రభాస్ అంతే. వీళ్ళంతా చెన్నై నుంచి వచ్చారు డాక్టర్స్, ఆయన తీసుకొని వచ్చాడు పది మందిని.
మళ్ళీ పదిహేను ఏళ్ల క్రితం ప్రభాస్ని చూసినట్లు అనిపించింది
అనిపించింది అనిపించింది అనిపించింది సూపర్, చాలా బాగా చేశారు. డాన్సులు, పాటలు, కామెడీ సూపర్ అండి.
కామెడీ ఎలా ఉందండి? సాంగ్స్ కానీ ముగ్గురు హీరోయిన్ని కరెక్ట్ గానే వాడుకున్నారా?
ఆ చాలా బాగా.
సంక్రాంతికి చిరంజీవి గారు విన్నర్, ఎందుకంటే ఆయన ప్రతి సంక్రాంతి వేస్తే అడుగు అది ఆయనే విన్నర్ అవుతాడు, అది మనం చూస్తున్నాం. నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ తో తమ్ముడు గారు అల్లరిస్తారు. Just okay bye. Wow,
చాలా బాగుందండి.
Super sir. Nineteen ఎయిటీస్లో cinema ఇండస్ట్రీకి వెళ్ళిన మెగాస్టార్ చిరంజీవి గారు నైన్టీన్ ఎయిటీస్లో ఒక ఛాలెంజ్గా తీసుకొని సినిమా ఫీల్డ్ని స్వయం కృషి ఎదిగి ఒక రికార్డులకి విజేతగా నిలిచాడు. నైన్టీన్ నైంటీస్లో అభిమానుల గ్యాంగ్కి గ్యాంగ్ లీడర్, రికార్డ్స్కి గ్యాంగ్ లీడర్ అయ్యాడు. టూ థౌజండ్లో రికార్డ్స్కి అన్నయ్య అయ్యాడు. తర్వాత ఆఫ్టర్ బాస్ is back వీరయ్యగా మళ్ళీ రికార్డ్స్కి వీరయ్య అయ్యాడు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో రికార్డ్స్కి అమ్మ మొగుడు మన శంకర వరప్రసాద్ గారు. జై చిరంజీవ.
ఈ సంక్రాంతి పండక్కి ప్రేక్షకులకి పెద్ద కామెడీ ఫీస్ట్ అండి. అందరూ చూసి బాగా ఎంజాయ్ చేయండి. ఇలాంటి కామెడీ సినిమా అంతకుముందు ఆ, సంక్రాంతికి వస్తామని తె- చూశారు. ఇది దానికంటే మంచి కామెడీ ఉందండి. ఎంజాయ్ చేయండి. Thank you.
Pradeep, Pradeep, ఎట్లుంది పాప సినిమా? ఎట్లుంది?
సూపర్.
చిరంజీవి ఎట్లున్నాడు?
బాగున్నాడు.
పాటలు, డాన్సులు అన్ని బాగున్నాయా?
సూపర్ అని చెప్పు.
ఏం నచ్చింది మీకు?
సూపర్.
ఏం నచ్చింది? సినిమాలో ఏం నచ్చింది?
ఏ ఏ పాట నచ్చింది? ఏ సాంగ్? మీసాల పిల్ల కదా, చెప్పు. మీసాల పిల్ల.
Okay, right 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 right
అన్న, పోలవరం అయినా పూర్తయిపోద్దో తెలియదు కానీ పొంగలికి మాత్రం అనిల్ని కొట్టేవాడే లేడన్న. మెగా విక్టరీ అంతే. నెక్స్ట్ లెవెల్స్ కామెడీ కానీ ఫ్యామిలీ కానీ ప్రతి ఒక్కరు.
right, thank you boss.